ఇది పాశర్లపూడి - బోడసకుర్రు బ్రిడ్జి మీద మనం ఉన్నాం.
నమస్తే సార్.
నమస్కారం నమస్కారం. అదే 2014లో పార్లమెంటు టైంకి నేను ఈ బ్రిడ్జిని ప్రజలకి అంకితం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తం కోనసీమ అంతా కూడా రోడ్డు డెవలప్మెంట్ జరుగుతుందంటే ఎక్కడికక్కడ కనెక్టివిటీ పెరిగి కోనసీమ అంతా కూడా ఈ బ్రిడ్జి వ్యాపించినట్టుగా ఈ దారుల్లో వెళ్తుంటే మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఈ బ్రిడ్జికి నేను కట్టించినప్పుడు గామన్ ఇండియా వాళ్ళతో వాళ్ళు కట్టారు ఈ బ్రిడ్జిని. ఆ బ్రిడ్జిని కట్టినప్పుడు 70 కోట్లకే కట్టించాను. తర్వాత ఈ బ్రిడ్జి చాలా రకాలుగా, ముఖ్యంగా రాజోలు అమలాపురం మధ్య కనెక్టివిటీ కాకుండా అమలాపురం పార్లమెంటు అంటే కోనసీమ జిల్లాకే ఈ బ్రిడ్జి అభివృద్ధి ప్రదాతగా మనకి ఈ బ్రిడ్జి కనపడుతూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే బాలయోగి గారు వారధని కాకినాడ యానం ఎదుర్లంక మధ్య ఒక బ్రిడ్జి కట్టారు. అది పీపీపీ మోడల్లో కట్టారు. పీపీపీ మోడల్లో కడితే దానికి సుమారు 110 కోట్లు అయింది ఆ బ్రిడ్జికి. 110 కోట్లలోనూ 80 కోట్లు ప్రజల దగ్గర నుంచి, గవర్నమెంట్ దగ్గర నుంచి, ఓఎన్జీసీ, గెయిలు అన్నింటి దగ్గర నుంచి సేకరించిన 80 కోట్ల వరకు సేకరించారు. ఆ నిర్మాణ సంస్థ 30 కోట్లు 35 కోట్లు పెట్టింది. కానీ ఆ బ్రిడ్జ్ మీద టోల్ గేట్ పెట్టి 15 సంవత్సరాలు టోల్ వసూలు చేశారు. కానీ ఈ బ్రిడ్జికి నేను టోల్ గేటు ఇది గవర్నమెంట్తో శాంక్షన్ చేసి పూర్తిగా గవర్నమెంట్ డబ్బులతో కట్టించాను. అలాగే ఇది కూడా మనకు అలా కనబడుతుంది కదండి, అది రైల్వే లైన్. అంటే కోటిపల్లి నుంచి అమలాపురంకి వెళ్ళి రైల్వే లైన్. నేనున్నప్పుడు రామచంద్రపురం వరకు కూడా రైల్వే లైను రైళ్లు తిరిగి ఇక్కడి నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ జరిగేది. నేను దిగిపోయిన తర్వాత పూర్తి నిర్లక్ష్యానికి గురైంది ఈ రైల్వే లైను.
నేను ఇప్పుడు 12 సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా ఈ బ్రిడ్జికి ఈ రైల్వే లైను ఈ నిర్మాణం నత్తనడకన సాగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు కోటిపల్లి వరకు వచ్చే రైలు, రామచంద్రపురం నుంచి బియ్యం తీసుకునే రైలు కంప్లీట్ ఆ లైన్ అంతా క్లోజ్ చేశారు. ఎందుకు క్లోజ్ చేశారు అని అడిగే ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఈరోజు లోపించాడు. ఈరోజు ప్రజాప్రతినిధులు అంటే ఏ రకంగా అయిపోయిందంటే, నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, నువ్వు ఎంత ఖర్చు పెడతావు, ఎంత ప్రజలకు డబ్బులు ఇస్తావు, ఈ తప్ప ఈ రాజకీయంలో పనిచేశాడా, ఈ రాజకీయంలో ఉన్నాడా, లేకపోతే ఇది ప్రజలకు ఉపయోగపడతాడా అన్నవి కూడా పార్టీలు చూడట్లేదు. నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెడతావు, ఇది ఒక్క పాటే. దానివల్ల వాళ్ళు పదవిలో ఉండగానే ఇసుక ర్యాంపులు, మట్టి తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు, ఇవన్నిటితోనే వాళ్ళు జీవితం గడిపేస్తున్నారు. ప్రజా సంక్షేమం పట్టించుకోవట్లేదు, ప్రజలకు ఏది మంచి ఏది చెడు అన్నది పట్టించుకోవట్లేదు, ప్రజలకు దేనివల్ల ఉపయోగం అవుతుంది, ఏం కట్టించాలి ప్రజలు అన్నది కూడా లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు రాజకీయాల్లో వచ్చినాయి. ప్రజలు మారాలి. ప్రజలు మారినంతకాలం ఈ పార్టీల వల్ల మనకు ప్రయోజనం ఏంటి, ఈ ఎవరినైతే ఎన్నుకుంటే మనకి ప్రయోజనం కలుగుతుంది అన్న మార్పు ప్రజల్లో రావాలి. ఆ మార్పు వచ్చినప్పుడు ఇటువంటి అభివృద్ధి అన్నది ఇంకా ఎక్కువగా జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుందాం. Thank you.